హలో బ్యూటిఫుల్ పీపుల్, నాకు ఇష్టమైన కలర్స్లో ఫస్ట్ ఉండేది బ్లాక్ అయితే, నాకు ఇష్టం కాని వాటిల్లో ఫస్ట్ ఉండేది క్రీమ్స్, వైట్స్ అనమాట. నాకు పర్సనల్గా అస్సలు నచ్చవు. ఈ milky white colour three piece Anarkali kurti సెట్లో టాప్ విషయానికి వస్తే సెమీ వీనెక్తో ఉంది. Hands three by fourth hands. Yoke పార్ట్ని అలాగే నెక్ లైన్ ఎలివేట్ చేస్తూ చాలా ఫైన్ కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. మిర్రర్స్తో ఉంది ఆ వర్క్, బట్ అవి artificial mirrors. Throughout the flare మంచి ఫ్లవర్ డీటెయిలింగ్ కూడా ఉంది, అవి కూడా ఎంబ్రాయిడరీయే. ఫ్లేర్ కొంచెం ఉన్నా కానీ దాన్ని ఎలివేట్ చేస్తూ contrast colour print with pompom lace ఉంది. దానివల్ల కొంచెం మంచిగా కనిపిస్తుంది డ్రెస్. మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి కంఫర్ట్కి డోకానే లేదు. ఇక బాటమ్ విషయానికి వస్తే పెన్సిల్ కట్లో వచ్చింది. యాంకిల్ని హోల్డ్ చేసే దగ్గర చిన్న ఎంబ్రాయిడరీ లైన్ కూడా ఇచ్చేసారు. బాటమ్ ఫ్యాబ్రిక్ అయితే కాటన్ సిల్క్లో ఉంది. Dupatta two point two five meters length ఉంది. నాకు అదొక్కటే మైనస్ అనిపించింది, కొంచెం చిన్నగా ఉన్నట్టు అనిపించింది. బట్ ప్రింట్ అండ్ ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి అనమాట. టోటల్గా డ్రెస్ అయితే పర్లేదు, బాగుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు మరి. బాయ్.